సినిమా అభిమానులకు సంక్రాంతి పండుగ నెల రోజులు ముందే మొదలైంది. అది కూడా ఒక రాష్ట్రానికి పరిమితమైన పండుగ కాదు, దేశవ్యాప్తంగా అల్లు అర్జున్ అభిమానులు, సుకుమార్ అభిమానులు జరుపుకునే pushpa 2 పండుగ.
Wild fire.
ఒకటి రెండు కాదు, మూడు సంవత్సరాల నుండి దేశవ్యాప్తంగా అల్లు అర్జున్ ఫ్యాన్స్ ఈ సినిమా కోసం వెయ్యి కళ్ళతో ఎదురు చూశారు. ఎట్టకేలకు వారి కల నిజమవుతూ pushpa 2 భారీ స్థాయిలో ప్రపంచవ్యాప్తంగా కూడా పన్నెండు వేలకు పైగా థియేటర్స్లో డిసెంబర్ నాలుగు అర్ధరాత్రి నుండి ప్రీమియర్ షో మొదలయ్యాయి. సినిమా ప్రారంభం నుంచి చివరి నిమిషం వరకు సినిమా హాల్స్ అన్నీ కూడా జాతరలా నిండిపోయాయి. భారీ జన సందోహంతో కొన్ని చోట్ల అవాంఛనీయ సంఘటనలు కూడా చోటు చేసుకున్నాయి. ఏదేమైనా సినిమా అనుకున్న విధంగానే రెండు వందల కోట్ల కలెక్షన్ టార్గెట్ గా పుష్ప రూల్స్ మొదలుపెట్టాడు. ప్రేక్షకుల చేత శభాష్ అనిపించేలా తెరకెక్కించారు దర్శకుడు సుకుమార్. మరి ఇంతటి స్థాయిలో భారీ రెస్పాన్స్ సాధించిన పుష్ప టూలో ఎలాంటి అంశాలు బాగున్నాయో ఇప్పుడు రివ్యూ ద్వారా చూద్దాం. ముందుగా ఈ సినిమా కథ విషయానికి వస్తే అందరికీ తెలిసినట్టుగా మొదటి భాగం కొనసాగింపుగా శేషాచలం అడవుల్లో ఒక కూలీగా ప్రయాణం మొదలుపెట్టి ఎర్రచందనం స్మగ్లింగ్ సిండికేట్లను నడిపే నాయకుడిగా ఎదుగుతాడు పుష్ప అలియాస్ పుష్పరాజ్ అల్లు అర్జున్. డబ్బంటే లెక్కలేదు, పవర్ అంటే భయం లేదు. తన పేరుని ఒక బ్రాండ్గా మార్చేశాడు. మొదటి భాగంలో కొనసాగింపుగా ఎస్పీ బన్వర్ సింగ్ షేకావత్ ఫహద్ ఫజిల్తో వైరం పెరిగి పెద్దదవుతుంది. మరోవైపు తన వ్యాపార సామ్రాజ్యాన్ని విదేశాలకు విస్తరించడంపై దృష్టి పెడుతున్నాడు పుష్ప.
ఎవడు వాడు? డబ్బంటే లెక్కలేదు.
బయట ఫైర్ కానీ ఇంట్లో మాత్రం పెల్లం శ్రీవల్లి రష్మిక మందన మాట పుష్ప జవదాటడు. తన భర్త సీఎంతో కలిసి ఫోటో తీసుకుంటే చూసుకోవాలనేదే ఆమె ఆశ. కోట్లకు పడగలెత్తిన పుష్ప పెల్లం చెప్పింది కాదని ఎమ్మెల్యే సిద్దప్ప నాయుడు రావు రమేష్తో కలిసి సీఎం దగ్గరికి వెళ్తాడు.
పుష్ప అంటే పేరు కాదు, పుష్ప అంటే బ్రాండ్.
అక్కడికి వెళ్ళాక ఏం జరిగింది? సీఎంతో పుష్ప ఫోటో దిగాడా లేదా? తన వ్యాపార సామ్రాజ్యాన్ని పుష్ప ఇతర దేశాలకు ఎలా విస్తరించాడు? ఆ వ్యాపారం రాజకీయాల్ని ఎలా శాసించింది? కేంద్ర మంత్రి వీరప్రతాప్ రెడ్డి జగపతి బాబుకి పుష్పకి సంబంధం ఏంటి? అది వైరంగా ఎలా మారింది? పుష్ప మూడో భాగానికి ఇంకా కథ మిగిలి ఉందా? లాంటి అనేక రకాల ప్రశ్నలకు జవాబు తెలియాలంటే సినిమా థియేటర్స్లో ఖచ్చితంగా చూడాల్సిందే. ఇక ఈ సినిమా గురించి విశ్లేషించుకుంటే తొలి భాగంతో పోలిస్తే దర్శకుడు సుకుమార్ పుష్ప ప్రపంచాన్ని, కథ, మేకింగ్ పరిధిని పెంచాడు. నేషనల్ కాదు ఇంటర్నేషనల్, ఫైర్ కాదు వరల్డ్ ఫైర్ అన్నట్లుగానే అన్ని విషయాల్లోనూ పెరిగిన మోతాదు కనిపిస్తోంది.
ఇంటర్నేషనల్.
తొలి సినిమాలో అల్లు అర్జున్ కు ఉన్న మాస్ ఇమేజ్ ను నమ్ముకొని ఆయన పాత్ర హీరోయిజం పైనే దృష్టి పెట్టిన సుకుమార్ ఈసారి తాను చార్జ్ తీసుకున్నారు. కథతో తన మార్క్ సైకాలజికల్ గేమ్ ను మేళవించే ప్రయత్నం చేశారు. దాంతో ఈసారి మరింత డ్రామా పండింది. దానికి తోడు వరల్డ్ వైడ్ లాంటి పుష్పరాజ్ మరింత బలంగా తీర్చిదిద్దిన పాత్రలపై అల్లు అర్జున్ పూర్తి స్థాయిలో ప్రభావం చూపించాడు. దాంతో ఈ సినిమా అభిమానులకు అసలు సిసలు పిచ్చెక్కించే సంబరమైతే సాధారణ ప్రేక్షకులకు ఒక మంచి ఊరమా సినిమా చూసిన అనుభూతి కలుగుతోంది. ఇంటర్నేషనల్ టచ్ ఇస్తూ సినిమాని ఆరంభించిన దర్శకుడు అడుగడుగున ఎలివేషన్స్ తో కట్టిపడేసే ప్రయత్నం చేశాడు. షేకావత్ పట్టుకున్న తన మనుషుల్ని పోలీస్ స్టేషన్కి వెళ్ళి విడిపించడం మొదలుకొని ముఖ్యమంత్రి దగ్గరికి వెళ్ళి తన మార్క్ రాజకీయం చేయడం వరకు సాగే సన్నివేశాలతో పుష్ప పాత్ర నైజాం ఎలాంటిదో ఆవిష్కరించాడు దర్శకుడు. ఇక పుష్ప షేకావత్ ఒకరికొకరు వేసే ఎత్తులు పై ఎత్తులు అసలు సిసలు డ్రామాని పండిస్తోంది. ప్రథమార్థం అంతా ఒకెత్తైతే విరామానికి ముందు వచ్చే సన్నివేశాలు మరో ఎత్తు. పుష్ప షేకావత్ ఊహించని రీతిలో జలకులు ఇవ్వటం ఆకట్టుకుంటుంది. అలాగని సినిమా పుష్ప వ్యాపారం చుట్టూనే సాగదు. కుటుంబ నేపథ్యంలో సాగే డ్రామా కూడా ఎంతో కీలకం. తన భార్య శ్రీవల్లి మాట జవదాటని భర్తగా పుష్ప నడుచుకునే తీరు, వాళ్ళిద్దరి మధ్య ప్రేమ ఫీలింగ్ సన్నివేశాలు గిలిగింతలు పెడుతూ ఉంటాయి.
శ్రీవల్లి నా పెళ్ళం, పెళ్ళం మాట మూడింటే ఎట్ట ఉంటుందా?
సెకండ్ హాఫ్లో వచ్చే ఎలివేషన్స్, ఫ్యామిలీ ఎమోషన్స్ మరో స్థాయిలో ఉన్నాయి. ముఖ్యంగా అల్లు అర్జున్ అజయ్ మధ్య వచ్చే ఎమోషనల్ సన్నివేశాలు ప్రతి ప్రేక్షకుని కంటతడి పెట్టిస్తోంది. ఇక ఆ తర్వాత ముఖ్యంగా చెప్పుకోవాల్సిన గంగమ్మ జాతర సీన్. అందులో పూనకం వచ్చినట్లుగా బన్నీ ఊగిపోయే తీరు, అమ్మవారు పూనినట్టుగా నటించిన తీరు ఇండియన్ స్క్రీన్ హిస్టరీలో అలా నిలిచిపోతుందని చెప్పుకోవచ్చు. భారీ స్థాయిలో తెరకెక్కించిన ఈ సీన్లో పిచ్చెక్కించేలా నటించాడు. తన కెరీర్లో బెస్ట్ పర్ఫార్మెన్స్ ఇక్కడ చూడొచ్చు. జాతీయ స్థాయి కాదు, ఆస్కార్ నటనతో విశ్వరూప నటన ప్రదర్శించాడు. మొత్తంగా అల్లు అర్జున్ పుష్పరాజ్ పాత్రలో ఫస్ట్ మార్క్ మించి మాసిగా అతడి క్యారెక్టర్ సాగింది. ఈ సినిమాకు తన యాక్టింగ్ వన్ మ్యాన్ షో అని చెప్పాలి. సినిమా ప్రారంభం నుంచి చివరి వరకు కథనంతా తన భుజాన వేసుకుని నడిపించాడు. మరొకసారి ఈ సినిమాకు అల్లు అర్జున్ జాతీయ అవార్డు తీసుకునే అవకాశాలు కూడా పుష్కలంగా ఉన్నాయి. ఈ శ్రీవల్లిగా రష్మిక మందన తన నటనతో మెప్పించింది. డీ గ్లామర్ పాత్రలో జీవించేసింది. పార్ట్ వన్తో పోలిస్తే ఈ చిత్రంలో ఆమె పాత్ర నిడివి చాలా ఎక్కువగా ఉంటుంది. జాతర ఎపిసోడ్లో ఆమె చెప్పే సంభాషణలు ఆకట్టుకుంటాయి. మెచ్యూర్డ్ యాక్టింగ్కు కనబరిచింది.
పోయి తెచ్చుకునేదే పుష్పగాడు అలవాటు.
మిగతా పాత్రధారులు రావు రమేష్, జగపతి బాబు తమ అనుభవంతో పాత్రలకు న్యాయం చేశారు. తారక్ పొన్నప్పకు మంచి పాత్ర లభించింది. బన్నీకి ఆయన మధ్య వచ్చే సన్నివేశాలను ఆకట్టుకుంటాయి. సునీల్, అనసూయ పాత్రల ఇంపాక్ట్ పెద్దగా సీక్వెల్స్ లో కనిపించలేదు. సత్య ఓ సీన్ లో మెరిశాడు.
గువ్వ పిట్టలాగా వానకు తడిసి బిక్కుమంటూ రెక్కలు ముడిసి వణుకుతూ ఉంటే.
కిసిక్ సాంగ్ లో శ్రీలీల డాన్సులు ఖచ్చితంగా ఆకట్టుకున్నాయి. బన్నీతో పోటీ పడి మరీ డాన్స్ చేసింది ఈ ముద్దుగుమ్మ. జగదీష్, ధనుంజయ్, అజయ్తో పాటు మిగిలిన నటీనటులు తమ పాత్రల పరిధి మేర చక్కగా నటించారు. ఇక సాంకేతికతంగా చూసుకుంటే సినిమాలోని అన్ని విభాగాలు చాలా బాగున్నాయి.
దెబ్బలు పడతాయి నాట.
సినిమాటోగ్రఫీ మిరోస్లా కూబా బ్రోగెట్ గురించి ప్రత్యేకంగా చెప్పాలి. ప్రతి సీన్ చాలా రిచ్గా చూపిస్తూ వాస్తవాన్ని ప్రతిబింబించేలా విజువల్ వండర్ ప్రదర్శించాడు. ఆర్ట్ డిపార్ట్మెంట్ పడిన కష్టం తెరపై స్పష్టంగా కనిపిస్తోంది. ఎడిటింగ్ బాగా చేశారు.
నడిచొస్తుంటే భూమి బద్దలయ్యే.
దేవిశ్రీ ప్రసాద్ ప్రతి పాటలో చూపిన శ్రద్ధ ఎక్సలెంట్గా ఉంది. ముఖ్యంగా టైటిల్ సాంగ్ చాలా బాగుంది. అల్లు అర్జున్ ఎలివేషన్ మొత్తం ఈ పాటలో చూడొచ్చు.
ఆరింటికోసారి, ఏడింటికోసారి, పావు తక్కువ పదింటికోసారి.
సూసైకి పాట the best duet సాంగ్గా ఎప్పటికీ నిలిచిపోతుంది. ఆచార్య గణేష్ అందించిన డాన్స్ కొరియోగ్రఫీ అద్భుతంగా ఉంది. అలాగే ఐటమ్ సాంగ్, ఫీలింగ్ సాంగ్స్, జాతర ఎపిసోడ్ సాంగ్ అన్నీ కూడా చాలా చాలా బాగా వర్కౌట్ అయ్యాయి. మొత్తంగా డిఎస్పీ, బీజిఎం మ్యూజిక్, చంద్రబోస్ పాటలు ఈ సినిమాకి మెయిన్ అసెట్గా మరో స్థాయిలో నిలబడ్డాయి.
దెబ్బలు పడతాయి నాట.
దేవిశ్రీ ప్రసాద్ మరొకసారి జాతీయ అవార్డును పొందే అవకాశాలు కూడా లేకపోలేదు. డిఎస్పీతో పాటు మధ్య మధ్యలో తమన్, శామ్ సిఎస్ బీజిఎం ప్లస్ పాయింట్గా నిలిచింది. మైత్రి మూవీ మేకర్స్ నిర్మాణ విలువలు బాగున్నాయి. ఎక్కడా తగ్గేదేలే అన్నట్లుగా ఈ సినిమా కోసం భారీగా డబ్బు ఖర్చు పెట్టారు. మొత్తంగా ఈ సినిమా అల్లు అర్జున్ ఫ్యాన్స్ ఊర మాస్ పండుగ చేసుకునే జాతర లాంటిదని చెప్పుకోవచ్చు.
అట్టా సవరిస్తుంటే దేశం దద్దరిల్లే.
సినీ ప్రేక్షకులకు ఆద్యంతం ఫుల్ మీల్స్ గా ఎంజాయ్ చేయొచ్చు. పెట్టిన ప్రతి రూపాయికి పైసా వసూలుగా ఈ సినిమా న్యాయం చేస్తోంది. మరో రాబోయే కొద్ది రోజుల్లో ఊహించిన స్థాయిలో పుష్ప టూకు కలెక్షన్స్ రాబోతున్నాయని ఖచ్చితంగా చెప్పుకోవచ్చు.